హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి నాగరాజు గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి నాగరాజు గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఇంతకుముందు కూడా మనం నాగరాజు గారి వీడియోలు చాలా పెట్టున్నామండి. ఈ మధ్యకాలంలో పిల్లలు కూడా సేల్కి పెట్టారు, మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఎమ్మటే అంటే సేల్కి పెట్టిన ఒక హాఫ్ అన్ అవర్లోనే సేల్ అయిపోయినాయి. పన్నెండు పన్నెండు పిల్లలు చొప్పున పెట్టారండి. అన్నీ కూడా భీమవరం జాతి రిచ్ వాటం పిల్లలు. ఇప్పుడు కూడా మీకు భీమవరం జాతి రిచ్ వాటం పిల్లలు ఒక నాలుగు పిల్లలు అయితే సేల్కి పెట్టారండి. ఆ వీడియోని ఇప్పుడు మీకు చూపిస్తుంది. ఈ వీడియోలో ఉన్నటువంటి నాలుగు పిల్లలు కూడా అమ్మకానికి పెట్టున్నారు. ఇందులో రెండేమో పెట్ట పిల్లలుగా ఉన్నాయని చెప్తున్నారు, రెండేమో పుంజు పిల్లలు అని చెప్తున్నారండి. ఇకపోతే మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పిల్లలు అని చెప్తున్నారు. వీటి యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక మూడు నెలల వయసు అని చెప్తున్నారండి. త్రీ మంత్స్గా వీటి యొక్క ఏజ్ చెప్తున్నారు. రంగులు వచ్చేసరికి రెండేమో పాల అబ్రాస్ అని చెప్తున్నారండి, రెండేమో ఎర్ర అబ్రాస్ అని చెప్తున్నారు. ఈ పిల్లల యొక్క రంగులు రెండు పాల అబ్రాసులు, రెండు ఎర్ర అబ్రాసులు అని చెప్తున్నారు. వయసు వచ్చి మూడు నెలల వయసు అండి. మొత్తం నాలుగు పిల్లలండి ఇవి. ఇకపోతే వీటి యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఒక్కొక్కటి పదహారు వందల రూపాయలు చెప్తున్నారు. ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారండి. పదహారు వందల రూపాయలు ఒక్కొక్క పిల్ల వచ్చేసి. ఒకవేళ నాలుగు కలిపి తీసుకుంటే, ఒకళ్ళే కనుక నాలుగు పిల్లలు కలిపి తీసుకుంటే ఆరు వేల రూపాయలు ఇస్తా అని చెప్తున్నారండి. సిక్స్ థౌజండ్ రూపీస్గా ఈ నాలుగు పిల్లలు కాస్ట్ చెప్తున్నారు. మొత్తం బల్క్గా తీసుకుంటే నాలుగు పిల్లలు ఆరు వేల రూపాయలు చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తాం, కానీ ట్రైన్ కానీ బస్ కానీ ఫెసిలిటీ ఉంటే చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా అంటే ఈ నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, అలాగే కావలి టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, ఒకవేళ నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే మీరు ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. నేరుగా వెళ్తే మీకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాకుండా మీతో పాటు ఒకవేళ ధర కుదిరితే కనుక మీతో పాటు వాటిని తీసుకొని ట్రాన్స్పోర్ట్ చేసుకుని ఇంటికి తీసుకెళ్ళచ్చండి, సేఫ్టీగా ఉంటాయి. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. నేనైతే నాగరాజ్ గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాడుకొని ఆ పిల్లల్ని తీసుకోండి. ఒకవేళ కుదరని పక్షంలో మీరు వీడియో కాల్ చేస్తే కనుక చూపిస్తారండి పిల్లల్ని. మీరు నచ్చితే ఆయనతో ధర మాడుకొని తీసుకోవచ్చండి. ఫ్రెండ్స్, అలాగే మీకు కోళ్ళు ఏదన్నా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, అంటే టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజుల్లో వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలి అంటే కనుక మనం కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ అడ్డంగా పెట్టి తీయాలండి. అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.